Hit TV ప్రేక్షక మహాశయులకు పునఃస్వాగతం. మనం జీవనశైలి, దానివల్ల వచ్చే వ్యాధులు, దాని నివారణ, వీటి గురించి మనం మాట్లాడుతూనే ఉన్నాం. ఎందుకంటే మనం జీవితం గడిపే అంతకాలం మనం జీవితం గురించి అర్థం చేసుకోవాలి, ఆరోగ్యం గురించి అర్థం చేసుకోవాలి. కోవిడ్ అనేది మన ఎంత ప్రభావితం చేసిందో వాటి మనం చూసాం. ఇప్పుడు మనం చెప్పుకున్న దాంట్లో జీవనశైలిలో వచ్చే మార్పుల్లో మొట్టమొదటిగా ఊబకాయం గురించి మాట్లాడాం, ఒబేసిటీ. మన పిల్లల దగ్గర నుంచి మనం చూస్తున్నాం, పిల్లలు పిజ్జాలు తినటం, లేకపోతే అతి భయంకరమైన పదార్థాలు తినటం, ఎక్కువ తినడం, తర్వాత రాత్రంతా తినటం, దానికి ఒక టైం లిమిట్ లేకుండా తినడం, అన్ని మిక్స్డ్ ఫుడ్స్ అన్నీ కూడా తినడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. దానివలన పిల్లలు కూడా లావుగా ఉంటున్నారు, శరీరం బరువు ఎక్కుతున్నారు. అలాగే పెద్దవాళ్ళు కూడా మరి వీకెండ్ పార్టీస్ అని, లేకపోతే మన వ్యాయామం లేకుండా మనం మరి పని గంటలు అందుకోవాలనే ఉద్దేశంతో మనం యూజ్ చేసే వెహికల్స్ ద్వారా మనం ఊబకాయం వస్తుంది ఎక్కువగా. పని లేకపోవడం, అలాగే ఎక్కువసేపు టీవీ ముందు కూర్చుంటాం, మనకు పని లేకుండా అయిపోతుంది. అలాగే మనం ఏమాత్రం పరిశ్రమ లేకుండా జీవించడం అనేది సరికాదు. ప్రతి కణానికి శరీరంలో దానికి వ్యాయామం కావాలి, దాని మూమెంట్ కావాలి, the activity కావాలి. దానికి తగ్గట్టు మనం సూర్యరశ్మి ఒంటి మీద పట్టలేదు. సూర్యరశ్మి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక మంచి విటమిన్, వైటమిన్ డి. చాలామంది దాదాపు ఒక 70% వరకు కూడా వైటమిన్ డి డెఫిషియన్సీ ఏదో విధంగా ఏదో సమయంలో అందరికీ వస్తుంది. ఊబకాయం ఉండటం వలన, ఊబకాయం అంటే ఏంటి మనం అది తెలుసుకోవాలి. మనం ఏ విధంగా ట్రీట్ చేసుకోవాలి, ఏ విధంగా దాన్ని లక్షణాలు ఏంటి, దాని గురించి మొట్టమొదటి చూద్దాం. ఊబకాయం అంటే లావుగా ఉండటం. చూపుకి లావుగా ఉంటాం. కొంతమంది లావుగా ఉన్నా యాక్టివ్గా ఉండగలరు, కానీ కొంతమంది సన్నగా ఉన్నా యాక్టివ్గా పనిచేయలేరు. ఊబకాయం అంటే ఏంటంటే మనిషికి తగ్గ ఎత్తుకు తగ్గ బరువు మాత్రమే ఉండాలి. సుమారుగా మన ఇండియాలో స్టాండర్డ్స్లో చెప్పాలంటే 50, 60, 70 దాటకూడదు, మరీ ఎత్తుగా ఉన్న వాళ్ళైతే తప్ప. అంతకంటే ఎక్కువ ఉంటే అంత మంచిది కాదు. మనం మన బాడీ మెటబాలిజం, BMR అంటారు, అవన్నీ లెక్క చూసుకుని మన హైటు వెయిట్ కరెక్ట్గా చూసుకోవాలి.
ఎత్తుకు తగ్గ బరువు మాత్రమే ఉండాలి, ఏమాత్రం ఎక్కువ ఉండకూడదు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, వీడు చాలా స్మార్ట్గా ఉన్నాడంట. స్మార్ట్ అంటే ఏంటి? మరీ లావు లేరు, చక్కగా స్లిమ్ ఫిట్టింగ్లో ఉన్నాడు అనమాట. అది ఎలా సాధ్యం? లావు అవ్వకపోవడం. మనం చూసాం లావు ఎందుకు అవుతున్నాం? మన పని గంటలు తగ్గించడానికి వాడే మరి వెహికల్స్ ద్వారా, మనం వ్యాయామం చేయకుండా, మనం ఎక్కువసేపు టీవీ ముందు కూర్చుంటాం, అలాగే మనం నడక అనేది లేకుండా చేయటం, ఈ విధంగా ఉండడం వలన ఊబకాయం పెరుగుతుంది. విపరీతమైనటువంటి తిండి మనకి అవసరం లేనప్పుడు కూడా మనం ప్రతిదీ కూడా బ్యాలెన్స్డ్ డైట్ అనేది ఒక ఫార్ములా ఉంది. ఎంత ఆహారం కావాలి, కార్బోహైడ్రేట్ ఎంత కావాలి, ప్రోటీన్ ఎంత కావాలి, ఫ్యాట్ ఎంత కావాలి, శరీరానికి ఏ విటమిన్స్ కావాలి, ఎంత ఉండాలి, ఎంత వాటర్ తాగాలి, ఇవన్నీ కూడా నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళికను దాటి మనం విపరీతమైనటువంటి ఆయిల్స్ ఎక్కువ తినటం, ఫ్యాట్ ఎక్కువ తినటం, అది అంత అవసరం లేదు. మనకి మెయిన్గా కార్బోహైడ్రేట్స్ ఉండాలి కొంత. కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి? మనం తినే అన్నం, రైస్ అన్నమాట ఎక్కువగా, వీట్, ఇవన్నీ కూడా స్టేపుల్ ఫుడ్ మన అందరికీ. అది అందులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. తర్వాత బాడీని బిల్డప్ చేయడానికి ప్రోటీన్స్ కావాలి. ఇవి ఫ్యాట్, విపరీతమైనటువంటి ఈ నాన్ వెజ్ కానీ ఇవన్నీ ఎక్కువ తింటారు చాలామంది. ఎక్కువ తినడం వలన మనకి లిమిట్ ఉండాలి ప్రతిదానికి. ఆయిల్, ఫ్యాట్ ఇవన్నీ ఎక్కువగా లేకుండా ఉంటే, వ్యాయామం సరిగ్గా ఉంటే మరి సరి అయినటువంటి ప్రపోర్షన్లో మనం ఉండొచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అది నివారణ. అందుకని చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి మరి వ్యాయామం అలవాటు చేయాలి, క్రీడలు అలవాటు చేయాలి. తర్వాత తప్పనిసరిగా స్కూల్ వాతావరణంలో ఈ ప్రణాళిక ఉండాలి. అలాగే ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఎక్కువసేపు టీవీ ముందు ఉండడం ఇట్లాంటివి కూడా అలవాటు చేయకూడదు. అలాగే వాకింగ్ ఎక్కువ చేయాలి, రన్నింగ్ చేయాలి, సాధ్యమైనంత జాగింగ్, ఇవన్నీ కూడా మంచివి అన్నమాట నివారణ ఉపాయాలు. సన్లైట్లో ఉంటే ఇంకా మంచిది. ఇది మన అలవాట్ల వలన వచ్చేది, మన వృత్తిపరంగా వచ్చేది, మన తప్పనిసరిగా జీవనం సాగించాల్సిన పద్ధతిలో ఇలా లావు అవ్వడం జరుగుతుంది. మరి కొంతమంది లావుగా ఉంటారు, వాళ్ళు ఏం తినరు, చాలా తక్కువ తింటారు, కానీ లావుగా ఉంటారు. ఒక కారణం ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అని ఉంటుంది, T3 అని ఒకటి ఉంటుంది, T4 ఒకటి ఉంటుంది.
ఈ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఒక్కోసారి ఎక్కువ తక్కువ అవడం వలన, మనం తినే ఆహారం వలన కొన్ని విష పదార్థాలు ఈ థైరాయిడ్ గ్రంథిని ఇక్కడ ఉంటుంది, ఆ థైరాయిడ్ గ్రంథి దెబ్బతినడం వలన మనకి లావుగా ఉండడం కనిపిస్తారు. మనం కనిపెట్టాలంటే రక్త పరీక్ష చేయించాలి. ఈ మధ్య జీవనశైలి దీంట్లో కూడా థైరాయిడ్ వ్యాధులు బాగా పెరిగినాయి. అప్పుడు కూడా లావుగా కనిపిస్తారు జనం. ఈ లావుగా ఉండడం వలన వచ్చే నష్టాలేంటి? నష్టాలు ఏంటంటే మొట్టమొదటిగా శరీరం నడవలేరు, కష్టపెట్టలేరు, ఆయాసం వస్తుంది నడిస్తే, రొప్పు వస్తుంది. కరోనాలో ఎక్కువగా చనిపోయింది ఇలాంటి వాళ్ళే. అలాగే మరి ఎముకలు అరిగిపోతూ ఉంటాయి, మోకాళ్ళు చాలా కష్టం నడవడం, పాదాలు నొప్పులు, చాలా భయంకరమైన నొప్పులు, ఏ పని చేయలేడు, నిస్త్రాణంగా ఉండిపోతాడు, ఇంట్లో రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది, టేబుల్ మీద నుంచి కదలలేడు. మన నివారణ ఉపాయాల్లో మనం చెప్పింది ఆహారం మితంగా తీసుకోవాలి, వ్యాయామం తప్పనిసరిగా చేయాలి, బ్యాలెన్స్డ్గా మనం బాడీని కాపాడుకోవాలి. దాంతోపాటుగా మరి మనకి కావాల్సిన పదార్థాలు మాత్రమే తీసుకుంటూ ముందుకెళ్ళాలి. థైరాయిడ్ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయేమో చూసుకోవాలి. ఈ విధంగా మనం ఊబకాయాన్ని తగ్గించుకోవచ్చు. ఊబకాయం వలన చాలా ప్రమాదాలు హార్ట్ మీద కూడా పడుతుంది. ఊపిరితిత్తులు సరిగ్గా గాలిని తీసుకోలేవు. హార్ట్ మీద పడినప్పుడు హార్ట్ చాలా కష్టపడుతుంది కొట్టుకోవడానికి. ఇదొక చాలా ప్రమాదకరమైన విషయం. అందువలన హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది. అలాగే మరి ఎక్కువసేపు నడవలేకపోవడం వలన కాళ్ళు వాపులు రావచ్చు, సెల్యులైటిస్ అంటారు. ఆ తర్వాత పుండు పడవచ్చు, ఆ తర్వాత వ్యారికోజ్ వీన్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. వ్యారికోజ్ వీన్స్ అంటే ఉబ్బసిర్లు, కాళ్ళు ఇలా ఉబ్బి ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా ఒక అవకాశం లావుగా ఉండడం వలన. లావుగా ఉంటే మనం మందకొడిగా ఉంటాం. ఇటు భౌతికంగానే కాకుండా మానసికంగా కూడా మనిషి డిప్రెస్ అయిపోతాడు, అందరిలో వెళ్ళలేడు, మానసికంగా డిప్రెషన్లో ఉంటాడు. తర్వాత యాక్టివ్గా పరిగెట్టలేడు, పని చేయలేడు, ఏ పని చేయలేడు. అందువలన చాలా మానసిక శారీరక సమస్యలు ఎక్కువ అవుతాయి. కిడ్నీ మీద డ్యామేజ్ పడుతుంది, అది బరువు మోయలేదు. ఆ కిడ్నీలు కూడా దెబ్బతిని హైడ్రోనెఫ్రోసిస్ అని రకరకాల కిడ్నీలు సాగిపోతాయి. సాగిపోయి ఫిల్టర్ అవ్వవు సరిగ్గా, విష పదార్థాలు బయటికి పోవు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కిడ్నీ, స్కిన్ ఇవన్నీ కూడా దెబ్బతింటాయి. అలాగే లివర్ కూడా సరిగ్గా పనిచేయకపోవచ్చు. మరి మనిషి లావుగానే ఉంటాడు, సరైన రక్తం ఉండదు. లావుగా ఉన్నవాళ్ళు బలవంతులు అనుకోవద్దు, దొంగ వాపు, అనారోగ్యం. మరొక ఎపిసోడ్లో మరి మిగతా వ్యాధుల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.